pindi girni మిత్రులందరికీ నమస్కారము. నేను మీ pindi girni మల్లేష్. మీరు చూస్తున్నారు MALLESH PINDI GIRNI YouTube channel. చూడండి మనతోటి pindi girni మిత్రులు, మనం ఈ వీడియోలో చింతకాయ పచ్చడి, మనము చింతకాయ తొక్కు అంటాము. ఇందులోపట మనకు ఉప్పు, చింతకాయ, అలాగే మిరపకాయలు, పండు మిరపకాయలు అనేటివి మనకు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. చూడండి, నేను ఒక స్టీల్ డబ్బా పల్లెలో పట్టడం జరుగుతుంది. మామూలుగా మనం అన్ని రకాల మిషన్లు ఉంటాయి, అందులోపల వచ్చేసి ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లె లోపల తడి, ఓన్లీ తడి పట్టడానికి మాత్రమే ఈ యొక్క మిషన్లో ఉపయోగించడం జరుగుతుంది. ఇందులో నేను పచ్చి మొక్కలు కానివ్వండి, అల్లం వెల్లిపాయలు కానివ్వండి, ఇలా చింతకాయ తొక్కు కానివ్వండి నేను పట్టడం జరుగుతుంది. అలాగే ఎర్ర మిర్చి కూడా, నేను పండు మిర్చి కూడా మనకు పచ్చడి కోసం ఎక్కువగా ఇది కూడా వాడతారు. చూడండి, నేను ఇప్పుడు మీకు చింతపండు అని చూపిస్తున్నాను. చింతకాయ ఇలా మనకు గింజలు గింజలుగా తీసుకొని రావడం జరుగుతుంది. ఓన్లీ చింతకాయనే గింజలు తీసేసి రావడం మనకి ఇలా ఒక డబ్బాలు తీసుకురావడం జరుగుతుంది కస్టమర్లు. మనం ఇలా చింతకాయ పచ్చడి తొక్కు అనేది మనము మిరపకాయలు, అలాగే చింతకాయ, అలాగే మరి ఉప్పు కూడా పట్టడం, మూడు కలిపి పట్టడం జరుగుతుంది. ఇంకొంతమంది ఇలా రకరకాల ఐటమ్స్ గసగస మసాలాలు వేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనతోటి పిండి మిత్రులు మీరు ఇలా తడి పట్టడానికి ఎక్కువగా ఇలాంటి ఒక డబ్బా పల్లె మీకు చూసుకున్నట్టుంటే స్టీల్ డబ్బా పల్లె మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులోపట ఎందుకంటే మనకు ఇందులోపట తడి, ఓన్లీ తడి మాత్రం పట్టడానికి ఉపయోగపడుతుంది. చూడండి, నేను మిరపకాయలు, పండు మిరపకాయలు అనేది పచ్చడికి పడుతున్నాను. చూడండి, ఉప్పు అనేది మనకు ఇందులోపట టేస్ట్ రావడానికి కోసం అనేది మనకి తెలిసిన విషయమే. ఉప్పు మనకు ఖచ్చితంగా మనం ఇలా వేసుకుంటేనే ఆ యొక్క తొక్కు, ఆ యొక్క పచ్చడి అనేది చాలా బాగుంటుంది. కొంతమంది ఏమో వెనక సీర వేసుకుంటారు మనం పట్టి ఇచ్చిన తర్వాత. మరి కొంతమంది ఏంటంటే ఇలా మనకు అన్ని రకాలుగా కలిసి ఉండడం మంచిదని చెప్పేసి కొంతమంది ఇట్లా కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి మిత్రులు మీరు కూడా ఇలా మిరపకాయలు తోటి కూడుకున్నటువంటిది పట్టచ్చు. అలాగే ఇలా చింతకాయ కూడా మనకు గింజలు గింజలుగా తీసేసి వాళ్ళు చింతపండు, చింతకాయ తొక్కు అనేది పెట్టుకుంటారు కస్టమర్లు. చూడండి, ఇందులో నేను తడి పట్టడానికి ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇది ఆ చింతకాయ వేస్తున్నాను. చూడండి, మీరు మన తోటి పిండి మిత్రులు మీరు కూడా ఇలా ఒక మిషన్ అనేది ఎక్స్ట్రా ఇట్లా పెట్టుకున్నట్టుంటే ఎక్కువగా మనకు ఓన్లీ తడి పట్టడానికి పచ్చి బియ్యం కానివ్వండి, అలాగే అల్లం వెల్లిపాయలు, అలాగే ఇందులోపట పచ్చి మక్కలు, అలాగే ఇలా మిరప కాయలు కూడా తొక్కుకు అలాగా పట్టడం, ఆ తర్వాత చింతకాయ పట్టడం. నేను ఇందులో ఓన్లీ తడి పట్టడానికి ఒక మిషన్ అనేది నేను ఉంచుకోవడం జరిగింది. కాబట్టి మనతోటి పిండి మిత్రులు మీరు కూడా ఇలా అన్ని రకాల మిషన్లు పెట్టుకున్నట్టుంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇది అడ్జస్ట్ చేస్తున్నాను. ఎక్కువ తక్కువ మనకు లోపలికి మిషన్ లోపలికి గ్రైండ్ అవ్వడానికి పోవాలి కాబట్టి మిరపకాయలు పొడుగుంటాయి కాబట్టి మనకు కొంచెం మనం జాగ్రత్త కొద్ది పట్టవలసి ఉంటుంది. ఎందుకంటే చాంబర్ లోపల మనకు ఏళ్ళు ఇరికే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనం మనం కొంచెం కొంచెం లోపటి సైడ్ అన్నప్పుడు మనకు గ్రైండ్ అయ్యి ఆ పట్టి లోపల మనకు కారం అనేది ఈ యొక్క పచ్చడి అనేది మనకు బయటకు రావడం జరుగుతుంది. కాబట్టి మనతోటి పిండి మిత్రులు మీరు కూడా ఇలా అన్ని రకాల వస్తువులు పట్టడానికి మీకు అన్ని రకాల మిషన్లు ఉంటేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే మిషనరీ ఒకటే కావచ్చు, కానీ ఇది చాలా రకాల పనులు చేస్తుంది. ఈ యొక్క తడి బియ్యం పట్టచ్చు, ఇందులో పొడి కూడా పట్టచ్చు. నాకు పొడి పట్టడానికి చెక్కీలు ఉన్నాయి కాబట్టి నేను ఓన్లీ ఇలా తడి మాత్రమే పట్టడానికి యూజ్ చేస్తాను. చూడండి, ఇలా ఉప్పు, అలాగే మిరపకాయలు, అలాగే చింతకాయ కూడా పండు నేను ఇలా వేయడం జరుగుతుంది, గ్రైండ్ చేయడం జరుగుతుంది, మిషన్ పట్టడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి మిత్రులు మీరు కూడా ఇలా రకరకాల ఐటమ్స్ తోటి కూడుకున్నటువంటి మిషన్లు పెట్టుకున్నట్టుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు బియ్యమే కాకుండా పొడి వస్తువులు, పప్పులు కానివ్వండి, అలాగే అన్ని రకాల గోధుమలు, జొన్నలు, పప్పులు, ఇట్లా అన్ని ఐటమ్స్ పట్టుకోవడానికి మనకు మిషన్లు, ప్లస్ పసుపు పట్టడానికి మిషను, అలాగే మిర్చి పట్టడానికి మిషను, ఇట్లా చాలా రకరకాల మిషన్లు దేనికి అదే ఉంటుంది. కాబట్టి మనతోటి పిండి మిత్రులు మీరు అన్ని రకాల మిషన్లు చూడండి. ఇది సింగిల్ ఫేస్ సంబంధించిన 3 HP Crompton motor. ఇది వితౌట్ ఇన్బుల్డ్ మోటార్ కాదు, దీనికి అటాచ్ చేసినటువంటి అడ్జస్ట్ చేసి ఇది సెట్టింగ్ చేసుకున్నటువంటిది. ఈ యొక్క ఓన్లీ ఈ యొక్క చాంబర్కు ఇలా మనము సెట్ చేసుకున్నట్టుంటే చాలా బాగుంటుంది. ఆ యొక్క మోటార్ అన్ని రకాల మిషన్లు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్బుల్డ్ మోటార్ స్టీల్ డబ్బా పలజర్ అది కూడా రావడం జరుగుతుంది. అది ఓన్లీ ఈ యొక్క డబ్బాకు మాత్రమే యూజ్ చేస్తుంది. కాబట్టి మన తోటి పెన్నిగిరి మిత్రులు మీరు కూడా ఇది ఇలా మిషన్ తీసుకున్నట్టుంటే చాలా బాగుంటుంది. చూడండి, తొక్కు ఎంత పచ్చడి ఎంత చాలా బాగా వచ్చిందో మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇలా మనం కంప్లీట్గా అన్నీ పట్టిన తర్వాత మిషన్ ఆఫ్ చేసుకొని ఖచ్చితంగా దీన్ని నీట్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పి చూపిస్తున్నాను చూడండి. మనం నీట్గా చేసుకోకపోతే లోపల చాంబర్ అనేది కొంచెం స్మెల్ వాసన రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి మిత్రులు మనం ఇందులోపట పొడి పట్టినప్పుడు కడగని అవసరం లేదు కాబట్టి తడి మాత్రం పట్టినప్పుడు ఖచ్చితంగా అల్లం వెల్లిపాయలు కానివ్వండి, పచ్చి మక్కలు కానివ్వండి, ఇలా మిరపకాయలు కానివ్వండి, ఆ కారం ఏదైనా పచ్చడికి ఏది పట్టినా కానీ మనం నీట్గా కడుక్కుంటేనే ఇది మిషన్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, లోపల కూడా మనకు ఉండడం జరుగుతుంది. కస్టమర్కు మనం తీసి ఇస్తేనే కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతాడు. ఎందుకంటే మిషన్ లోపల కొంచెం ఆగి ఉండడం జరుగుతుంది. కాబట్టి మనం అంతా నీట్గా క్లీన్గా చేసి ఇస్తేనే కస్టమర్ కూడా చాలా బాగా ఫీల్ అవుతాడు. లేకపోతే మనకు ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందని చూపిస్తున్నాను. ఇంత కూడా ఖరాబ్ అనేది రాలేదు. చూడండి, చాలా మెత్తగా వచ్చింది. జాలి అనేది ఇందులో కూడా నేను 5 నెంబర్ జాలి అనేది వేయడం జరిగింది. కాబట్టి మన తోటి పిన్నిగిరి మిత్రులు మీరు కూడా ఇలా అన్ని రకాల మిషన్లు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది మనం నీట్గా కస్టమర్కి తీసివ్వడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిన్నిగిరి మిత్రులు మీరు కూడా మన ఛానల్ను లైక్ చేసుకొని మన తోటి పిన్నిగిరి మిత్రులకు ఖచ్చితంగా షేర్ అనేది చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.